ఇప్పుడు వైరల్గా సాగుతున్న ఒక డాక్టర్ హత్య, బెంగాల్లో డాక్టర్ హత్య దారుణంగా చంపేశారు. ఆ అమ్మాయి ఒక తల్లి కన్నా ఆడపిల్ల, అన్నదమ్ములు ఉన్నారో లేదో అనవసరం. అమ్మ కూడా ఆడపిల్లే, చెల్లి కూడా ఆడపిల్లే, భార్య కూడా ఆడపిల్లే, పరాయి అమ్మాయి అయినా ఆడపిల్లే. అలాంటప్పుడు తల్లి, చెల్లి, భార్యకి ఉన్న ఇచ్చిన విలువ బయట ఆడపిల్లకి ఎందుకు ఇవ్వరు? ఇవ్వాలి. ఎందుకంటే ఇవాళ ఆడపిల్ల బయటకు వెళ్ళి అన్ని విధాలుగా గొప్పగా బతుకుతుంది. కానీ ఈ మగవాడి చేతిలోకి వస్తే మాత్రం నాశనం అయిపోతుంది. అదే విధంగా మన ఇంట్లో మన ఆడపిల్లని ఎవరన్నా చేస్తే మనకెంత బాధగా ఉంటుంది. ఆ బాధని మీరు మనసుకు తెచ్చుకోండి. ప్రతి ఒక్కళ్ళు పరాయి ఆడపిల్లని ఒక చెల్లిలాగానో లేదా ఒక ఫ్రెండ్ లాగా చూడండి. అంతేగాని మీరు వేరే భావం పెట్టుకొని పిల్లంక చూడొద్దు. చూస్తే మీకు మనసులో కోరికలు వస్తాయి. ఆ కోరికలు వస్తే అవతల ఆడపిల్ల నాశనం అయిపోద్ది. మగపిల్లలు అనేసరికి గారాబం పెట్టేస్తున్నారు తల్లిదండ్రులు. అది అలా లేకుండా ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ గురించి అయినా ఇప్పటి నుంచి అయినా ప్రతి తల్లిదండ్రులు మగపిల్లలకి సమాజం మీద అవగాహన ఉండేట్టుగా మీరు నేర్పించండి. అన్నలు చెల్లెళ్ళకి చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుటుక్కుమన్నావా అని చెప్పేవాళ్ళు. కానీ ఈరోజు పరిస్థితుల్లో ఈ జనరేషన్లో చిట్టి చెల్లెమ్మ బాబా కొట్టాడా, కోర్టుకెళ్ళావా, విడాకులు తీసుకున్నావా, డబ్బు వచ్చిందా, బ్యాంకులో వేసుకున్నావా, ఈ పాట వస్తుంది. నేను ఎందుకు చెబుతున్నానంటే ఇది కేవలం ఇప్పుడు జరిగే జనరేషన్కి కొంచెం అన్నా తెలవాలి అని చెబుతున్నా. చెల్లి మీద ఎంత బాధ్యత ఉందో మరి అదే అన్న రేపొద్దున పెళ్లి చేసుకొని పరాయి ఇంటి పిల్లని తీసుకొచ్చినప్పుడు అంత బాధ్యత ఎందుకు లేకుండా పోతుంది? ఉండాలి కదా, అది బాధ్యత కదా. ఈ రోజు పరిస్థితుల్లో ఈ జనరేషన్లో చిట్టి చెల్లెమ్మ బాబా కొట్టాడా, కోర్టుకెళ్ళావా, విడాకులు తీసుకున్నావా, డబ్బు వచ్చిందా, బ్యాంకులో వేసుకున్నావా, ఈ పాట వస్తుంది. అన్నలు చెల్లెళ్ళకి చిట్టి చిలకమ్మ గురించి చెప్పేవాళ్ళు. కానీ ఇవాళ పరిస్థితి అలా లేదు. చిట్టి చెల్లెమ్మ అనే చెబుతున్నారు కానీ హాయ్ హలో, ఈరోజు మనం చెల్లి చిలకమ్మ గురించి మాట్లాడుకుందాం. ఏంటా ఇలా చెప్తున్నారని అనుకుంటారేమో, ఇప్పుడు ఉన్న జనరేషన్ గురించి చెప్దామని నేను అనుకుంటున్నా. ఒకప్పుడు అన్నలు చెల్లెళ్ళకి చిట్టి చిలకమ్మ గురించి చెప్పేవాళ్ళు. కానీ ఇవాళ పరిస్థితి అలా లేదు. చిట్టి చెల్లెమ్మ అనే చెబుతున్నారు కానీ పద్ధతులు ఒకలాగా ఉండట్లే. కాబట్టి మీరు ఈ వీడియోని చివరిదాకా చూడండి. చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పేది ఏంటంటే, మన మన ముందు తరాల్లో ఏం చెప్పేవాళ్ళు, అన్నలు చెల్లెళ్ళకి చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుటుక్కుమన్నావా అని చెప్పేవాళ్ళు. కానీ ఈరోజు పరిస్థితుల్లో ఈ జనరేషన్లో చిట్టి చెల్లెమ్మ బాబా కొట్టాడా, కోర్టుకెళ్ళావా, విడాకులు తీసుకున్నావా, డబ్బు వచ్చిందా, బ్యాంకులో వేసుకున్నావా, ఈ పాట వస్తుంది. నేను ఎందుకు చెబుతున్నానంటే ఇది కేవలం ఇప్పుడు జరిగే జనరేషన్కి కొంచెం అన్నా తెలవాలి అని చెబుతున్నా. కానీ ఆ అన్న చెల్లిని ఓదార్స్తాడు. ఇప్పుడు చెల్లి మీద ఎంత బాధ్యత ఉందో, మరి అదే అన్న రేపొద్దున పెళ్లి చేసుకొని పరాయి ఇంటి పిల్లని తీసుకొచ్చినప్పుడు అంత బాధ్యత ఎందుకు లేకుండా పోతుంది? ఉండాలి కదా, అది బాధ్యత కదా. ఇప్పుడు నీ ఇంట్లో ఆడపిల్ల ఎంతో బయట ఆడపిల్ల కూడా అంతే అని మీరు ఎప్పుడైతే మారుతారో ఈ సమాజంలో ఇన్ని అత్యాచారాలు హత్యలు జరగవు. అదే విషయంలో ఒక విషయం చెబుతున్నాను, ఎప్పుడైనా సరే అమ్మ కూడా ఆడపిల్లే, చెల్లి కూడా ఆడపిల్లే, భార్య కూడా ఆడపిల్లే, పరాయి అమ్మాయి అయినా ఆడపిల్లే. అలాంటప్పుడు తల్లి చెల్లి భార్యకి ఉన్న ఇచ్చిన విలువ బయట ఆడపిల్లకి ఎందుకు ఇవ్వరు? ఇవ్వాలి. ఎందుకంటే ఇవాళ ఆడపిల్ల బయటకు వెళ్ళి అన్ని విధాలుగా గొప్పగా బతుకుతుంది. కానీ ఈ మగవాడి చేతిలోకి వస్తే మాత్రం నాశనం అయిపోతుంది. అదేవిధంగా ఇప్పుడు వైరల్గా సాగుతున్న ఒక డాక్టర్ హత్య, బెంగాల్లో డాక్టర్ హత్య దారుణంగా చంపేశారు. ఆ అమ్మాయి ఒక తల్లి కన్నా ఆడపిల్ల, అన్నదమ్ములు ఉన్నారో లేదో అనవసరం. అదే విధంగా మన ఇంట్లో మన ఆడపిల్లని ఎవరన్నా చేస్తే మనకెంత బాధగా ఉంటుంది. ఆ బాధని మీరు మనసుకు తెచ్చుకోండి. ప్రతి ఒక్కళ్ళు పరాయి ఆడపిల్లని ఒక చెల్లిలాగానో లేదా ఒక ఫ్రెండ్ లాగా చూడండి. అంతేగాని మీరు వేరే భావం పెట్టుకొని పిల్లంక చూడొద్దు. చూస్తే మీకు మనసులో కోరికలు వస్తాయి. ఆ కోరికలు వస్తే అవతల ఆడపిల్ల నాశనం అయిపోద్ది. అది మాత్రం మర్చిపోబాకండి. అదేవిధంగా మగపిల్లలు అనేసరికి గారాబం పెట్టేస్తున్నారు తల్లిదండ్రులు. అది అలా లేకుండా ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ గురించి అయినా ఇప్పటి నుంచి అయినా ప్రతి తల్లిదండ్రులు మగపిల్లలకి సమాజం మీద అవగాహన ఉండేట్టుగా మీరు నేర్పించండి. సమాజంలో బతకాలంటే ఎలా అయినా బతుకుతాం, కానీ విలువ తక్కువగా బతకకుండా, తప్పుడు పనులు చేయకుండా పిల్లల్ని జాగ్రత్తగా ఉండేట్టుగా వాళ్ళకి చిన్నప్పటి నుంచి నేర్పించి మీరు పెంచండి. ఇలా పెంచినట్టయితే ఇలాంటి అత్యాచారాలు ఏవీ జరగవు. అది నేను చెప్పేది. ఇప్పుడు మనం సరదాగా సరదాగా అనుకున్నది కూడా అవతల ఆడపిల్ల వచ్చేసరికి సరదాలు ఉండట్లే. ఆ సరదాలు నీచంగా మారుతుంది. ఆ నీచత్వాన్ని మనసులోంచి తీసేయండి. మగపిల్లలకి నేను ప్రాధేయపడి చెబుతున్నాను, మీరు అర్థం చేసుకోండి. మీకు ఉన్న దురాలోచనలు మానేసి మన అక్కో చెల్లో అనే ఆలోచనతో మీరు వాళ్ళని ఎప్పుడైతే చూస్తారో మీకు వేరే ఆలోచన ఎప్పుడూ రాదు. ఇది నేను చెప్పగలిగింది, చెబుతున్నది, మీరు చేయగలిగింది కూడా. ఓకే, మీకు ఇది వీడియో నచ్చినట్టయితే ఓకే చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.